ఒకవైపు కాల్చబడి మరొక వైపు పచ్చిగా ఉన్నటువంటి అప్పము లేక రొట్టె ఏ విధంగా ఉపయోగం లేనిదిగా ఉంటుందో, బైబిల్ గ్రంథములో కూడా ఒక వ్యక్తి ఎవరు త్రిప్పివేయబడినటువంటి అప్పము వలె ఉన్నాడు. ఎవరా వ్యక్తి అనేటువంటి విషయాన్ని చూద్దాం. హోషేయ గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే ఎఫ్రాయిముని గురించి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయి వారితో సత్సంబంధాలు పెట్టుకొని దేవుని నుండి దూరమైనటువంటి వాడిగా, అనగా ఒకవైపే కాల్చబడినటువంటి అప్పముగా, ఎవరు త్రిప్పివేయలేనటువంటి అప్పముగా తన బ్రతుకు మిగిలిపోయింది. ప్రియ సోదరుడా, సహోదరి, మరి నీవు కూడా దేవుని వదిలేసి లోకాన్ని స్నేహించి లోక సంబంధాలతో నీవు దేవునికి దూరమై ఉన్నావేమో. నీవు కూడా ఎవరు త్రిప్పివేయనటువంటి, ఎవరికి ఉపయోగం లేనటువంటి అప్పముగా మిగులుతావేమో, జాగ్రత్త.